MRPS, MRPS, SC ST మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. జై భీమ్, జై భీమ్. ఈరోజు సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో ఏదైతే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు వచ్చే నెల జులై 7న MRPS ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా, మండల, గ్రామ శాఖలలో MRPS జెండా ఆవిష్కరణ చేయాలి. ఈ 30 సంవత్సరాల్లో మనకు ఉద్యమానికి చేదోడు వాదోడుగా అండదండగా ఉన్నటువంటి సామాజిక వర్గాలైనటువంటి అన్ని కుల సంఘాల అధ్యక్షులను, అన్ని పార్టీల అధ్యక్షులను, మహిళా సంఘాలను సమన్వయంతో ఆహ్వానించుకొని ఈ 30 సంవత్సరాలు మనకు అండగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మనం బాధ్యతగా మనం వారికి గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. MRPS ఉద్భవించినప్పటి నుండి ఎన్నో కార్యక్రమాలు చేసి పోరాటం చేసుకుని ఎన్నో మనం విజయాలు సాధించుకున్న ఘనత ఎస్సీ వర్గీకరణ మొన్న 30 సంవత్సరాల పోరాటంతో ఫలితం వచ్చిందని చెప్పుకోక తప్పది. ఒక ఎస్సీ మాల మాదిగలక కాకుండా పేద వర్గాల సామాజిక వర్గమైనటువంటి ప్రతి పేద వర్గానికి పోరాటము చేసి ఎన్నో అవరోధాలు అందించినట్టు ఘనత మందకృష్ణ మాదిగది మనం చెప్పుకోక తప్పది. కాబట్టి ఈరోజు ఏదైతే మనం గద్దె నిర్మాణం చేసుకోవడానికి భూమి పూజ చేసుకున్నామో ఇలానే అన్ని గ్రామాలలో మండలంలో చేయాలి. మిగతా గ్రామాలు ఎక్కడైతే చేయలేదో ఇప్పటికే నెల రోజులు ఈ ప్రోగ్రాం నడుస్తుంది. మన మండలంలో ఇంకా చేయని గ్రామాలు కూడా ఉన్నాయి. ఆ గ్రామాలు తొందరగా ఇవాళ రేపు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు జై భీమ్, జై MRPS, జై మాదిగ.
ఈరోజు నా సోదరుడు అయినటువంటి MRPS నాయకుడు ఈరోజు పెద్దలు గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ప్రతి మండల గ్రామాలలో MRPS గద్దె నిర్మాణం చేపట్టాలని ఆర్డర్ ఇచ్చినందున ఈరోజు బెజ్జంకి మండలంలో గద్దె నిర్మాణం కొరకు భూమి పూజ చేసినటువంటి మా పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ, 30 సంవత్సరాలు మందకృష్ణ మాదిగ చేసినటువంటి ఉద్యమానికి మేము మొదటి నుంచి వెళ్ళి కట్టుబడి ఉన్నాం. ఆ దానికి మాకు సంతోషమైన విషయం. కానీ ఇప్పుడు వర్గీకరణ అనే వాళ్ళు అని అంటే బీసీలకు 42% ఇస్తామని గవర్నమెంట్ అంటుంది. మనకు 25% ఇవ్వాలి. అందులో కులాల వారీగా పంచుకోవాలి. కానీ మనం ఈ మాత్రం అందరం ఏకమై మళ్ళీ మనం రిజర్వేషన్ కొరకు పోరాడాలని నా యొక్క కోరిక.